Audio Jungle. Audio Jungle.
Telugu Desam party కూటమి సంబంధించి ఓటమి చెందుతుందని వాళ్ళు ఈ రకంగా అలా ముఖ్యమంత్రి గారి మీదే దాడి చేస్తే అందరు కూడా భయపడతారు, దాన్ని ఏదో చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ రకంగా చేస్తున్నారు. మన ఒంగోలులో ఇట్లనే జరిగింది. ఈ రకంగా వాళ్ళు ఏదో చేసుకోబోతున్నారు. ఎన్ని చేసినా ప్రజలు ఈరోజు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు. బుద్ధి చెప్తారని కూడా ఇంకా వాళ్ళకి సిగ్గు లేకుండా ఇది చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారనేది తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు దొంగచాటు దెబ్బలు కొట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా కూడా ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి మరి దీనివల్ల మేము మొన్న దాకా మేము నూట ముప్పై నూట ముప్పై ఐదు వస్తాయి అనుకుంటున్నాం. వాళ్ళు చేసినటువంటి అకృత్యాల వల్ల నూట యాభై సీట్ల పైన వస్తాయని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళకే నష్టం అని అనుకున్నాం అని తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే తాట తీస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.